హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ఎంతో కమ్మగా ఉండే chepala pulusu ఈరోజు చూద్దాము. అలాగే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా అయితే ట్రై చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఒక కిలో చేపలకైతే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీటిల్లో కొంచెం ఉప్పు అయితే వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. తరువాత రెండు టమోటాలు సన్నగా తరిగి, అలాగే రెండు ఎర్రగడ్డలు సన్నగా తరుక్కోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక పుల్లటి మామిడికాయ దబ్బలు చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెనైతే పెట్టుకోవాలి. దానిలో ఒక ఐదు టేబుల్ స్పూన్ల నూనె దాకా వేయాలి. వేసి దాంట్లో నూనె కొంచెం వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు అయితే వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ అయితే వేసుకొని ఇది కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఆనియన్ ఎర్రగా వచ్చిన తరువాత మనం సన్నగా తరుక్కున్న టమోటాలు అయితే వేసు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని దీన్ని మొత్తం కలుపుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు సిమ్లో అయితే పెట్టుకొని దీన్ని బాగా వాడనివ్వాలి. ఇది ఇలా వాడిన తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా టమోటా అనేది బాగా వాడిన తర్వాత మనం ముందుగానే చింతపండు అయితే నానపెట్టుకోవాలి. కేజీ చేపలకి వంద గ్రాముల దాకా చింతపండు నానపెట్టుకొని బాగా మెత్తగా చేసుకొని ఇలా అయితే చింతపండు నీళ్ళు అయితే పోసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని చింతపండు నానపెట్టుండాలి. అలాగే చింతపండు నీళ్ళు పోసిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల కారం అయితే వేయాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కారం అయితే కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పులుసు అనేది ఉడికేదాకా మూత పెట్టుకోవాలి. ఇదైతే ఉడికింది కదా, దీంట్లో అయితే మనం ముందుగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలైతే వేసుకోవాలి. ఒక్కొక్కటి నిదానంగా అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకొని పులుసు అనేది ముక్కల్లోకి వచ్చేలాగా ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలైతే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తరువాత మనం ముందుగా కట్ చేసుకు మామిడి ముక్కలైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కొంచెం మెంతులు, ధనియాలు, జీలకర్ర వేయించుకొని మెత్తగా పొడి దంచుకోవాలి. ఆ పొడిని రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలైతే ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే పులుసు అయితే చిక్కగా వచ్చేసింది కదా. ఇంతేనండి, చేపల పులుసు అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలాగే పలసగా ఉండకూడదు. అంతేనండి. ఇలా అయితే చేసుకుంటే పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.